జనసాంద్రత కలిగినటువంటి ప్రాంతము. ఈ యొక్క ఈ యొక్క ప్రాంతానికి అనేకమైన సమస్యల మీద పేద రోగులు, బడుగు బలహీన వర్గాలు మాత్రమే ఈ ఆసుపత్రికి వస్తూ ఉన్న నిలుస్తున్నాయి. దీన్ని తక్షణమే డ్రైనేజ్ వ్యవస్థను కూడా అందుబాటులోకి తీసుకువచ్చి నీళ్లు నిలవకుండా మంచి అంతర్గత అంతర్గతమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థను కూడా పరిశీలించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద చెరువులో ఉన్నటువంటి మినీ ట్యాంక్ బండ్గా గుర్తించి దాన్ని మంచి మంచి అభివృద్ధితోటి దాన్ని డెవలప్ చేసి అదే దాని మీద మనే మహనీయుల యొక్క విగ్రహాలను కూడా ఏర్పాటు చేయవలసిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అసంపూర్తిమైనటువంటి అనేక సమస్యలు, అదేవిధంగా మరి ఇక్కడ రెవెన్యూ డివిజన్ అయితే ఉంది, కానీ ప్రభుత్వ ఉద్యోగులకు మరి నెలసరి సబ్ రిజిస్టర్ కార్యాలయం కూడా ఇక్కడ అందుబాటులో లేదు. తక్షణమే దీన్ని గుర్తించి సబ్ రిజిస్టరు కార్యాలయం కూడా దీన్ని అప్గ్రేడ్ చేసి ఇక్కడ ఈ ప్రాంత వాసులకు అందుబాటులో, ఉద్యోగస్తులకు అందుబాటులో ఉండాలని తక్షణమే దీన్ని ప్రారంభించాలని కోరుతున్నాం. ఈ ప్రాంతవాసి అయినటువంటి ఎమ్మెల్యే గారికి ఒకటే మేము సూచన చేయదలుచుకున్నాం. మీ యొక్క సొంత ప్రాంతం అని మీరు చెప్పుకుంటున్నారు, కానీ పరిపాలన విభాగంలో తప్ప దీన్ని పరిపాలన అనేక లోటుపాట్లు, అసౌకర్యాలు ఉన్నాయి కాబట్టి దీన్ని తక్షణమే గుర్తించి ఈ లోటుపాట్లను గుర్తించి అన్నీ కూడా పరిష్కరించే దిశగా మీరు ప్రత్యేక శ్రద్ధ చూపాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మీరు ఎప్పుడో ఒకప్పుడు పిఎస్సి హాస్పిటల్కు ఉన్నటువంటి స్థలము మేమే కేటాయించినాం, మేము దాతలుగా ఉంటున్నామని చెప్పుకు.
ఈరోజు మనం తొర్రూరు ప్రాంత సమస్యలపైన అనగా తొర్రూరు మండలంలో ఇది పాలకుర్తి, అలాగే ఇటు దేవరుప్ప మన దంతాలపల్లికి, అలాగే ఇనుగుర్తికి, నెలకూరుకి, ఇటు మన అన్ని మండలాలకు ఒక ప్రధాన కేంద్రమైనటువంటి తొర్రూరు. ఇక్కడికి అన్ని మండలాల నుంచి కూడా ఇక్కడికి ప్రాంతాలలో ఉన్న సమస్యల కోసమో వాళ్ళ అవసరాల కోసమో వస్తూ వారు వచ్చి ఒక పనిని కాకుండా పది పనులు చేసుకొని పోతున్నారు. అలాంటి ఇక్కడ ఈ హాస్పిటల్ తీసుకుపోయి ఇప్పుడు వంద పడకల ఆసుపత్రిని తీసుకుపోయి వేరే విలేజ్లో పెట్టి వేరే మారుమూల ప్రాంతంలో పెట్టడం వల్ల అక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ రవాణా ఛార్జెస్ కానీ వాళ్ళ యొక్క వెసులుబాటు కానీ అన్ని విధాలుగా కూడా వాళ్ళకి అసౌకర్యంగా ఉంటుంది. దీన్ని ఉద్దేశించే అఖిలపక్షం అందరూ కూడా ఆల్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా కలిసి ఖచ్చితంగా ఈ ప్రజల కోసం మనం ఒక తీసుకోవాలి, ఏదో ఒకటి ఒకటి ఒక కార్యాచరణ ప్రకటించాలని తెలియజేస్తూ మొదటగా ఎమ్మెల్యే గారికి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక స్థానిక మన తొర్రూరు మండల వాసిగా ఆమెకి ఈ ప్రాంత సమస్య తెలుసు కాబట్టి మొదటగా చెప్దామని తీసుకువెళ్ళి సార్ సమక్షంలో వేయడం జరిగింది. తర్వాత కూడా ఈ దీనిపైన ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఏర్పరిచి అన్ని పార్టీల నుంచి కూడా ఒకే రకమైన అభిప్రాయం రావడం జరిగింది. అంటే ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజలకు మేలు జరిగేటువంటి కార్యక్రమం ఏదైనా సరే అలా ప్రతిపక్షాలు వామపక్షాలు కానీ ఇటు ఏ పార్టీల నాయకులైనా సరే మద్దతు ప్రకటన సిద్ధంగా ఉంటారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యాచరణ తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు ఎలా ఉన్నాయంటే చెప్పడానికి భారీగా ఉన్నా కూడా ఆ చేతలలోకి వచ్చాక మాత్రం ఎలాంటి కార్యాచరణ లేదు. అసలు ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటూ ప్రజలకు దూరంగా ప్రభుత్వం ఉన్నది. ఇంకా ప్రజల దగ్గరికి ఆ ప్రభుత్వాన్ని రావాలి. ఆ ప్రజల వద్దకే ప్రభుత్వం వస్తే ప్రజాప్రభుత్వం అయితే కానీ ప్రజలకు దూరంగా ఉన్న ప్రభుత్వాలు ప్రజాప్రభుత్వం ఎట్లా అవుతుందని మేము డిమాండ్ చేస్తున్నాం. అంటే ఇక్కడ తొర్రూరులో ఉంటేనే ప్రభుత్వ ఆసుపత్రికి దానికి అందరికి ఉపయోగపడుతుంది. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఎక్కడో దూరంగా ఈ పట్టణ కేంద్రానికి దూరంగా పెడితే ఈ ప్రజలకు ఎలా ఉపయోగపడుతుందని మేము తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా చర్యలు తీసుకోవాలని కూడా మేము తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఏ పార్టీ వచ్చినా కూడా మొదటగా ఒక పెద్ద నినాదం ఏంటంటే తొర్రూరు మినీ ట్యాంక్ బండ్ చేస్తాం చెరువును అని చెప్పేసి. ఆ గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా అదే చెప్పింది. ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే కావడానికి ముందు కూడా నేను తొర్రూరు మినీ ట్యాంక్ని చేస్తా, మినీ ట్యాంక్ బండ్ చేస్తా, తొర్రూరుని అభివృద్ధి చేస్తా అని చెప్పేసి ఎన్నో ప్రగల్భాలు పలికి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి కూడా మేము ఒకటే విషయాన్ని తెలియజేస్తున్నాం. మీరు చెప్పడం కాదండి, చెప్పిన విషయాలను ఖచ్చితంగా ఆలోచించి ఈ ప్రాంత ప్రజలకు ఏదైతే అవసరం ఉన్నదో వాటిని ఖచ్చితంగా నెరవేర్చాలని బీఎస్పీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. Thank you.